దర్శించుకుంటూ వాడు ఏ పాటి వాడు?
దేవుని కంటే వారిని కొంచెం తక్కువ ఉన్నదానిగా చేసి
ఆ దేవుని కంటే కొంచెం తక్కువ అని, ఎంత చిన్నవాడైనా దేవుని కంటే కొంచెం తక్కువ అని. అంటే సూర్యచంద్రుడు నక్షత్రాలు కూడా మన అదుపులో పెట్టుకోవచ్చు. అంత పెద్దోళ్ళమే, మనకన్నా పెద్దవే చూడడానికి,
వారిని నాశనం
మనకంట పెద్దవే చూడడానికి. మనలో ఉన్న నాడీ కణాలని ఒకదానికి ఒకటి లింక్ చేసుకుని వెళ్తే ఆ చంద్రమండలంకి వెళ్ళిపోవచ్చు. అంత పెద్దోళ్ళు మనం. అర్థమవుతుందా? అంత పెద్దోళ్ళు మనం. మనలో ఉన్న నాడీ కణాలు మనకు సైన్స్ బుక్లో ఉంటాయి కదా, నాడీ కణం ఉంటుంది కదా, నాడీ కణాలు ఉంటాయి కదా, ఆ కణాలు ఒకదానికి ఒకటి జాయిన్ చేసుకుని వెళ్ళిపోతే చంద్రమండలం వరకు వెళ్ళిపోవచ్చు. మనలో అంత పెద్దగా ఉన్నాయి అవయవాలు. అర్థమవుతుందా? అంత పెద్దోళ్ళు. ఎంత పెద్దోళ్ళు అంటే జస్ట్ దేవుని కన్నా చిన్నోళ్ళు, కొద్దిగా తక్కువ. అది కూడా జస్ట్ స్మాల్ అన్నాడు, కొద్దిగా తక్కువ వాడిగా చేసాడు. మరి ఇంకేం కావాలి? ఇంకేం కావాలి చెప్పండి? బంగారం లేదని ఏడుస్తున్నావా? ఆరోగ్యం లేదని ఏడుస్తుండ్రా? అంతస్తు లేదని ఏడుస్తుండ్రా? ఇల్లు లేదని ఏడుస్తుండ్రా? వాకిలు లేదని ఏడుస్తుండ్రా? పిల్లలు చదువులు లేవని ఏడుస్తున్నారా? డబ్బు లేదని ఏడుస్తుండ్రా? దేనికి ఏడుస్తున్నారు? దేవుడి కంటే జస్ట్ చిన్నవాడు నువ్వు అంతే. దేవుడు అంత గొప్పవాడుగా నిన్ను పుట్టించాడు ఈ భూమి మీద.